ఎడారిలో సెలయేర్లు సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. సీమోను, సీమోను, ఇదిగో సాతాను మిమ్మును పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మును కోరుకొనెను గాని నీ నమ్మిక తప్పిపోకుండునట్లు నేను నీ కొరకు వేడుకొంటిని. లూకా శుభవార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనముల సమాహారము. దేవుడు మనలను పరీక్షించేటప్పుడు గురి చూసి కొట్టేది మన విశ్వాసాన్ని. మనలోని ఏ లక్షణమైనా పరీక్షకు లోను కాకుండా పోవచ్చు గాని విశ్వాసం మాత్రం అలా తప్పించుకోలేదు. విశ్వాసాన్ని దాని మూలుగుదాకా పరీక్షించడానికి దానిలోకి పదునైన బాణాన్ని గుచ్చడం కన్నా వేరే మార్గం లేదు. అందువల్ల ఆ విశ్వాసం శాశ్వతమైనదా కాదా అన్నది తెలుస్తుంది. దానికున్న ఆనంద కవచాన్ని లాగేసి ప్రభువు పంపించే శ్రమలను దానికి వ్యతిరేకంగా నిలబెట్టాలి. ఈ దాడుల నుండి ఏమాత్రం గాయపడకుండా బయటపడేదే నిజమైన విశ్వాసం. విశ్వాసం పరీక్షింపబడాలి. అది దిక్కులేనిదైపోవాలి. కొలిమిలో అనేకసార్లు కాలాలి. ఈ పరీక్షలన్నింటినీ తట్టుకుని నిలబడిన విశ్వాసం గలవాడు ధన్యుడు. పౌలు అన్నాడు, నా విశ్వాసాన్ని నిలబెట్టుకున్నాను అని. కానీ తలను పోగొట్టుకున్నాడు. అతని తలను నరికివేశారు గాని అతని విశ్వాసాన్ని మాత్రం తాకనైనా తాకలేకపోయారు. అన్యజనులకు అపోస్తులుడైన ఇతడు మూడు విషయాల్లో సంతోషించాడు. మంచి పోరాటాన్ని పోరాడాడు, పరుగును కడముట్టించాడు, విశ్వాసాన్ని నిలబెట్టుకున్నాడు. ఫలితం ఏమిటి? పౌలు పందెంలో గెలిచాడు, బహుమతి పొందాడు. ప్రపంచం అతన్ని గొప్పవాడిగా ఎంచింది. అంతేకాదు, పరలోకంలో అతడు ఘనుడయ్యాడు. క్రీస్తులో విజయం సాధించడానికి అన్నిటినీ పోగొట్టుకున్నా అది లాభమే. ఈ దృష్టితో మనం ఎందుకు ప్రవర్తించాం? పౌలులాగా సత్యానికి మనం ఎందుకు విధేయులం కాము? ఎందుకంటే పౌలు పాటించిన విధానం మనకు లేదు. మన లెక్కకు అతని లెక్కకు తేడా ఉంది. పౌలు నష్టం అని ఎంచిన వాటిని మనం లాభంగా లెక్కిస్తున్నాం. పౌలుకున్న విశ్వాసం మనకు ఉండాలి. అతనికి దొరికిన కిరీటం మనకి దొరకాలంటే ఆ విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలి. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్, ఆమెన్.